Hi hello welcome back to my channel. Hi friends, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు బోన్లెస్ మటన్ కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించి కర్రీ ప్యాన్ పెట్టుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత సాయి జీరా, దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలండి. తరువాత ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్నాక ఇందులో నాలుగు పచ్చిమిర్చిలు వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో వేసి వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, లేదంటే మాడిపోతుంది ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు గోల్డెన్ కలర్లో వేగాయండి. ఇలా వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డలు గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యాయి. ఇలా కలుపుకున్నాక ముందుగా కడిగి పెట్టుకున్న బోన్లెస్ మటన్ని ఈ ఇంగ్రీడియంట్స్లో వేసుకోవాలండి. మటన్ని ముందుగా కొంచెం సాల్ట్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకొని కడుక్కోవాలండి. కౌసు వాసన అనేది రాకుండా ఉంటుంది. మటన్ ఇలా వేసుకున్నాక బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో తగినంత ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా ఉప్పు వేసుకుంటే మటన్కి ఉప్పు బాగా పట్టిస్తుంది ఫ్రెండ్స్. కర్రీ అనేది టేస్ట్ వస్తుంది.
ఉప్పు వేసుకున్నాక ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి తర్వాత చూస్తే నీళ్ళు ఇలా ఊరుతున్నాయండి. మటన్లో నుంచి నీళ్ళు ఊరుతున్నాయండి. ఇప్పుడు ఇందులో టూ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలండి. కారం పొడి. కారం ఎక్కువ ఉంటే టూ అండ్ హాఫ్ సరిపోతుందండి. మా కారం పొడి కారం ఎక్కువ ఉన్నదండి, అందుకనే టూ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. కారం వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసేయాలి ఫ్రెండ్స్. ఇందులో ఇలా ఉడికాక కారం వేసిన తర్వాత ఇలా ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడకబెడితే కారం మంచిగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో టూ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. గ్లాస్ వాటర్ పోసుకొని
నువ్వు ఇక్కడ నుండి ఆ పైన అఖండ జ్యోతి దగ్గరికి మోకాళ్ళ మీద వెళ్ళాలి.
ఇందులో ధనియాల పొడి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్.
స్వామివారి చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేసి
ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ మటన్ని బాగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్.
నీ దీక్ష ముగుస్తుంది. ముఖ్యమైన హెచ్చరిక,
కొబ్బరి పొడి టూ స్పూన్ కొబ్బరి పొడి వేసుకోవాలి.
జ్యోతిని కింద పెట్టకూడదు. జ్యోతి కొండెక్కకుండా పైకి వెళ్ళి అఖండ దీపం వెలిగించాలి.
కొబ్బరి పొడి వేసాక బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, గ్రేవీ ఎంత చిక్కగా అయిందో.
ఎవరూ ఈ దీక్షను విజయవంతంగా చేయలేకపోయారు.
నువ్వు ఆ దీక్షను విజయవంతం చేస్తే నీ కోరిక తప్పకుండా
కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి చేసుకోవాలి. మటన్ మసాలా కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. మసాలా కొత్తిమీర ఇలా వేసుకున్న తర్వాత
ఇక మొదలు పెట్టు. ఇంకో మాట, నీకు ఎవరూ సహాయం చేయకూడదు. ఈయనకు నువ్వేమవుతావు తల్లి?
స్పూన్తో ఒకసారి కర్రీని బాగా కలుపుకోవాలి.
మీ అక్కతో పాటు నువ్వు వెళ్ళొచ్చు, కానీ సహాయం చేయకూడదు.
ఈ కర్రీ గోధుమ రొట్టెలు వేడి వేడి అన్నంతో గోధుమ రొట్టెలతో చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు మన దగ్గరకు వెళ్ళగానే ఈ శంఖారావాన్ని ఆ శివయ్యకు వినపడేలా ఊదాలి.
నా ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.